ఫస్ట్ కాయ
షాక్ కావాలండి ఇక.
ఇది, యా ఇదనమాట కాయ.
ఓకే, ఇక్కడ ఇంకోటి ఉంది, ఇంకోటి కొత్త
ఇంకా ఉన్నాయి.
ఇదిగో ఇంకోటి.
Welcome back to our channel. ఈరోజు మా కుకుంబర్ చెట్టుకి చాలా కాయలు కాసినాయి అనమాట. సో అవన్నీ కోయబోతున్నాము. ఎన్ని కాయలు ఉన్నాయో మీరే చూడండి, ఓకేనా? ఇది మా చెట్టు ఇలా ఉంది.
ఇది పాపం ప్రాపర్ స్టాండింగ్ లేదు, బట్ ఇగో కాయలు అక్కడ కాస్తా ఉన్నాయి చూసారా.
కాయలు ఇక్కడ కాసాయి, ఇంకా అటు కాసాయి, అవన్నీ చూపిస్తాను.
ఇక్కడ పెద్ద కాయ కాసిందా, తెద్దాం.
చూసారా ఎంత పూతుందో. ఈ ఫ్రంట్ సైడ్ అయితే ఇగో ఇక్కడ ఒక కాయ ఉంది పెద్దది.
అదో ఈ కాయ కోస్తున్నాం ఇప్పుడు మేము.
ఫస్ట్ కాయ
షాక్ కావాలండి ఇక.
ఇది, యా ఇదనమాట కాయ.
ఓకే, ఇక్కడ ఇంకోటి ఉంది, ఇంకోటి కొత్త
ఇంకా ఉన్నాయి
ఇదిగో ఇంకోటి.
రెండు.
రెండు.
ఒక్క నిమిషం ఇక్కడ పెడదాం.
ఇక కొంచెం చిన్నగా ఉన్నాయి, ఉన్నాయి తర్వాత నెక్స్ట్ వీక్లో కోద్దాం.
ఫ్రంట్ సైడ్ వద్దా?
ప్రొసీడింగ్ అవి ఉన్నాయి.
ఆహా లేదు, ఇంత కోసేద్దాం.
ఓకే బాయ్. నేను పోతున్న పని నుంచి లేకపోతే
ఇంకా ఇది కొంచెం పెద్దగా అవ్వాలి ఈ రెండు, సో ఇప్పుడే కొయ్యట్లేదు.
ఇక్కడ కూడా ఉంది చూడు, ఇక్కడ ఇక్కడ
ఇక్కడ ఇంకోటి ఉంది, ఇది కూడా కొయ్యట్లేదు.
రెండు. ఓకే,
సో ఈ కింద కాసినవి కోస్తున్నాం ఇప్పుడు.
కింద ఒక రెండు ఉన్నాయి, ఇవి కూడా తోసేద్దామని చెప్పి. అవు
లేత కాయలు అయితే బాగుంటాయి, అందుకని అవి కూడా కోసేస్తున్నాం.
ఇదిగోండి, అవి అవి కూడా కోసానా?
ఏది
ఇంకో రెండు ఉన్నాయి ఇక్కడ.
కోసాయి.
ఇదిగో. ఓకే,
ఈ చెట్టు మీరు గుర్తుపెట్టారా? లాస్ట్ టైం గ్యాస్కో ఫామ్కి వెళ్ళినప్పుడు మేము చిన్న మొక్క కొనుక్కొచ్చాము. ఈరోజు ఇంత పెద్దగా అయి కాయలు కూడా కాస్తున్నాయి.
ఎంత పెద్దగా కాయలు కూడా కాస్తున్నాయి. యా, ఇంకా ఇది కూడా కోసాను.
ఇంకున్నాయా చూడు.
ఇక్కడ ఇంకోటి ఉంది, ఇది ఇక్కడ ఉండా ఉంచిన
ఏది బాగానే ఉన్నట్టుంది, కోస్తావా?
కోసామంటే కోసేస్తా.
కోసేసాయి. ఒక వారానికి సరిపడా కాయలు అయితే వచ్చేసినాయి.
అవు
ఈ వీక్ బయట బయట గ్రాసరీ షాప్ నుంచి కుకుంబర్ తేవక్కర్లేదు.
ఓకే డన్. అది కూడా కోసేద్దాం, కోసేసి
ఇంకా అక్కడ చిన్నదే ఉంది, అక్కడ చిన్నది ఉంది, అదిగో అక్కడే.
ఏది
అది ఇంకో నాలుగు రోజులు ఆగాలి.
తర్వాత కోద్దాం. తర్వాత మళ్ళీ ఒకేసారి ఎందుకమ్మా, చెట్టు మీద ఉండి తర్వాత కోద్దాం.
యా సో ఇదనమాట.
ఓకే
అవి తీసు తీసుకురా.
తీసుకొస్తారు.
ఎన్ని వచ్చాయి? సిక్స్ కాయలా. ఇంకా టొమాటోలు అయితే మీకు రోజు చూపిస్తూనే ఉన్నాము. ఇదిగోండి ఇంకా కాస్తూ ఉన్నాయి. ఒకటి పండింది. ఇది కోసేస్తావా ఈ టమాటా?
ఏ మొత్తం మీ బంతిపూలు వస్తున్నాయమ్మా.
యా ఒకసారి మా గార్డెన్ మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాము. ఇక్కడైతే టొమాటోలు కాస్తున్నాయి. పాపం బరువు కా చెట్టు కింద కొంగిపోయింది, కొంచెం సరి చేయాలి.
వన్ అయిపోయింది రీసఫల్.
సో ఇక్కడేమో బంతిపూల చెట్లు అన్నీ ఉన్నాయి.
ఇది కోసేనా?
ఆ టొమాటో కోసాయి.
పండింది టమాటా.
పండింది. లాస్ట్ టైం పచ్చిది కోసం కదా.
ఈ చెట్టు నిలబెట్టాను యాక్చువల్లీ, పడిపోయింది.
ఓ దానికి చాలా కాయలు ఉన్నాయి పాపం, బరువుకు పడిపోయింది. చూపి. బరువుకి పాపం పడిపోయింది.
ఓకే,
ఒకసారి మళ్ళీ మా గార్డెన్ అంతా మీకు చూపిస్తాను, మేము వేసిన గార్డెను చూడండి. ఇక్కడ అన్ని బంతి చెట్లు, ఇవి చూడండి కలర్ కలర్. రోజుకి రెండు మూడు పూలు కోస్తున్నాను, అయినా రోజు పూలు పూస్తున్నాయి దీనికి. మళ్ళీ ఇక్కడ కొన్ని ఉన్నాయి. అండ్ ఇక్కడ ఇండియా నుంచి తీసుకొచ్చిన ఎండుమిర్చిలో గింజలు తీసి ఇలా వేస్తే చెట్లు వచ్చాయన్నమాట.
పచ్చి
చూసారా?
నారు నారేసి పీకి పెట్టాం కదా.
ఇంకో ఇంకో వన్ మంత్ అయితే కాయలు కూడా కాస్తాయి. సో ఇక్కడ ఈ పూల చెట్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి పుదీనా ఉంది కొంచెం. పుదీనా ఎన్నిసార్లు పీకేసినా మళ్ళీ వస్తుంది. ఇది వచ్చేసి గులాబీ చెట్టు పెద్దది. ఇంకా ఫ్రంట్ సైడ్ కూడా ఇలాగా బంతి చెట్లు అన్నీ వేసాము. ఇక్కడ కూడా చిట్టి గులాబీ చెట్టు వేసాము రెండు. పూలు మాత్రం భలే విరగబూస్తున్నాయి అనమాట, టూ కలర్స్.
రీసైకిల్ ఇవి కూడా బాగా వచ్చినాయి చూడు.
ఇంకా ఈ చిన్న బంతి చెట్టుకు కూడా పూలు అయితే బాగా పూస్తున్నాయి. ఇంక ఇక్కడ తురక బంతి పూలు, ఇవి షో పూలు, ఇవి షో పూలు, ఇవన్నీ బాగా పూస్తున్నాయి.
ఇది లోపల పెడదామా? ఈ నెక్స్ట్ ఇంకా బాగా వస్తాయి చూడు ఇది.
మనం తెచ్చిన ప్రతి చెట్టు వర్త్, ప్రతి దానికి పూలు కాయలు అన్నీ బాగా వస్తున్నాయి. సో ఈ సమ్మర్ ఇలా మేము ఇంట్లోనే గార్డెన్ వేసుకొని ఇలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. కానీ ఇందు ఇట్లా గార్డెనింగ్లో వచ్చే హ్యాపీనెస్ మామూలుగా ఉండదు కదా. ఇవన్నమాట మా చెట్టుకు వచ్చిన cucumbers. చూసారు కదా గాయస్, ఇదనమాట మా గార్డెనింగ్ వీడియో. సో మా వీడియో మీకు నచ్చితే మీరేం చేయాలి? లైక్ చేయాలి, షేర్ చేయాలి, కమెంట్ చేయాలి. అలాగే మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. Thanks for watching. Bye.